महान आई मैंने गिरके लेओ सो तो था 15 जी बाबा बाबा आ गई यार भी आओ आओ क्यों क्यों मैं ये लोगों को दिल किराए को रोल लो అవునవును సర్కస్ నుంచి వచ్చిన వాళ్ళ ఉన్నారు మీ పేరు ఏంటి ఎందుకీ మీరేం చేస్తుంటారు జోళ్ళ కప్ చేసేవాళ్ళు రాదురా పట్టుకునేవాళ్ళం మేము మీరిద్దరు వెళ్ళిపోతారా వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం